Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు కొండవీటి సింహం చిత్రం నుండి శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పి సుశీల గారు పాడినటువంటి పాట మీకోసం. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలే పలికే కోయిలా, బ్రతుకే హాయిగా. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలే పలికే కోయిలా, బ్రతుకే హాయిగా. ఆకాశం అంచుల దాటి ఆవేశం నా గీతం, అందులోన ప్రతి అక్షరము అందమైన నక్షత్రం. ఆ గీతం పలికిన నా జీవితమే సంగీతం. సంగమించు ప్రణయంలో ఉదయరాగ సింధూరం, ప్రేమే పెన్నిదిగా దైవం సన్నిధిగా, ప్రేమే పెన్నిదిగా దైవం సన్నిధిగా. సమశృతిలో జత కలిపి ప్రియలయలో అదమరచి అనురాగాలు పలికించు వేళ. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలే పలికే కోయిలా, బ్రతుకే హాయిగా. Thank you friends. మా ఈ Godari Keratalu YouTube channel మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you.